కుల వృత్తులు కేవలం కొన్ని కులాలకు మాత్రమే పరిమితమా? ఇతర కులాల వారు వంటివి చేయకూడదా అనే ప్రశ్నలకు తెలంగాణ హైకోర్టు కీలక సమాధానం ఇచ్చింది. వికారాబాద్లో జరిగిన ఒక ఘటన దీనికి దారితీసింది. ఫిరోజ్ ఖాన్ అనే వ్యక్తి Prince men's and women parlour పేరుతో సెలూన్ నడుపుతుండగా, నయ్యి బ్రాహ్మణుడు కాకుండా సెలూన్ ఎలా పెడతావు అంటూ రమేష్ అనే వ్యక్తితో పాటు దాదాపుగా 70 మంది అతనిపైన దాడి చేశారు. ఈ దాడిపైన పోలీసులకు ఫిర్యాదు చేసిన చర్యలు తీసుకోలేకపోవడంతో ఫిరోజ్ ఖాన్ హైకోర్టును ఆశ్రయించాడు. ఈ కేసును విచారిస్తున్న జస్టిస్ టి వినోద్ కుమార్ ధర్మశాసన పిటిషన్లకు రక్షణ కల్పించాలని, దర్యాప్తు చేపట్టి నిందితులపైన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. ఈ తీర్పు కుల వృత్తుల హక్కులపైన విస్తృత చర్చలకు దారితీసింది. సామాజిక మాధ్యమాల్లో దీనిపైన అనేక పోస్టులు వైరల్ అవుతున్నాయి. కట్టింగ్ పని ఒక కులానికి మాత్రం సొంతం కాదని హైకోర్టు స్పష్టం చేసింది. కల్లు వ్యాపారం కూడా ఎక్సైజ్ యాక్ట్ ప్రకారం ఒక కులానికి మాత్రమే సంబంధించింది కాదు. కాకపోతే ప్రభుత్వం జియోల ద్వారా కొన్ని కులాలకు మాత్రమే పరిమితం చేసింది. దీనికి ఎవరైనా కోర్టులో సవాలు చేస్తే సొసైటీ ప్రమాదంలో పడతాయి అనే పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నిజానికి భారత రాజ్యాంగం ప్రకారం పని చేసుకునే హక్కు అనేది ప్రాథమిక హక్కు. ఏ వ్యక్తి అయినా తన కులంతో సంబంధం లేకుండా తనకు నచ్చిన వృత్తిని స్వీకరించవచ్చు. దీనికి రాజ్యాంగంలో ఆర్టికల్ 19(1)(g) హామీలు ఇస్తుంది. ఏ కులం వారైనా సెలూన్ పెట్టుకోవచ్చు, కటింగ్ పని చేసుకోవచ్చు.